Hey hello guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ అయితే ఎర్లీ మార్నింగ్ నేనైతే 6 o'clock లేచానండి. ఆ తర్వాత బయట చూడొచ్చు, వర్షంగా ఉంది. సో చాలా కూల్గా కూడా ఉంది వెదర్. సో ఆ తర్వాత అయితే టీవీ ఆన్ చేసుకున్నాను. టీవీ చూద్దామని న్యూస్లో అయితే స్కూల్లో అయితే క్లోజ్ చేస్తున్నారంట. సో తెలంగాణ మొత్తం తెలుగు రాష్ట్రాలలో అయితే చాలా వర్షంగా ఉందంట. సో ఇక్కడైతే మా బాబు వచ్చేసి అయితే చాక్లెట్ కావాలని అయితే ఏడుస్తున్నాడు. సో నువ్వు బ్రష్ చేస్తే చాక్లెట్ ఇస్తానని చెప్పి సరే అని ఇలా అయితే బ్రష్కి అయితే కోల్గేట్ పెట్టించుకొని అయితే బ్రష్ అయితే చేశాడండి. సో బ్రష్ చేయడం కోసం అయితే తను ఎప్పుడూ ఏడవడు, బ్రష్ అయితే చేసుకుంటాడు. సో తానైతే చేసుకుంటాడు. ఆ తర్వాత వచ్చేసి చాక్లెట్ కావాలని ఏడుస్తే అయితే చాక్లెట్ అయితే తీసిచ్చాను. ఆ తర్వాత అయితే పాలు తీసుకురావడానికి అయితే మేమైతే బయటికి వెళ్తున్నాము. సో ఆ తర్వాత ఇక్కడైతే వర్షం అయితే చాలా ఉందండి. సో అందుకని చెప్పి అయితే ఇలా అంబ్రెల్లా తీసుకొని అయితే వెళ్ళాము. సో బస్ స్టాండ్ వరకు అయితే వెళ్ళి రావాలి. దగ్గరలో అయితే ఇక్కడైతే పాలు అయితే దొరకవు. సో మార్నింగ్ అయితే బాబు పాలు తాగుతాడు. సో తన కోసం అయితే ఇలా పాలు తీసుకొచ్చి అయితే వేడి చేశాను. సో ఆ తర్వాత అయితే బ్రెడ్ అయితే రోస్ట్ చేసిద్దామని చెప్పేసి అయితే కొంచెం ఇలా నెయ్యి వేసుకొని ఆ తర్వాత ఒక బ్రెడ్ తీసుకొని అయితే దానిపైన వేసి అయితే ఇలా మంచిగా అయితే రోస్ట్ చేశాను. సో ఇంకొకటి కూడా తీసుకొని అది కూడా అయితే రోస్ట్ చేసి అయితే దానిపైన అయితే కొంచెం పీనట్ బటర్ అయితే వేసి అయితే ఇలా అయితే మా బాబుకి అయితే తినిపిస్తున్నామండి. మా వారు కూడా ఈరోజు టిఫిన్కి అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇదే తిన్నారు. ఆ తర్వాత వచ్చేసి అయితే బాబు అయితే కొద్దిసేపు ఇలా ఆడుకున్నాడు. సో చైర్స్ పైన ఎక్కి అయితే కింద పడతావని చెప్తే వినకుండా అయితే కొద్దిసేపు అయితే అలాగే ఆడుకున్నాడు. అయితే ఆఫ్టర్నూన్ అయితే 1 o'clock అవుతుందండి. సో లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ అయితే ఏం చేయలేదు. సో అందుకని చెప్పి అయితే వంకాయ కర్రీ చేద్దామని చెప్పి అయితే వంకాయలు అయితే ఇలా నేను కట్ చేస్తున్నాను. మా వారైతే ఈరోజే వంకాయలు అయితే తెచ్చారండి మార్కెట్ నుంచి. సో శ్రావణాలు అయిపోయినాయి కాబట్టి రేట్స్ అయితే అలాగే ఉన్నాయి. సో ఏది అరకిలో అయితే 30-40 రూపీస్ అయితే ఉంది. సో ఆ తర్వాత వచ్చేసి నేనైతే వంకాయ పులుసు చేద్దామని అయితే ఇలా కర్రీ చేశాను. సో ఆ తర్వాత వచ్చేసి అయితే రైస్ కూడా పెడుతున్నానండి. సో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఇది ఇలా కర్రీ అయితే అయిపోయిందండి. సో ఆ తర్వాత అయితే రైస్ అయితే మంచిగా కడుక్కొని అయితే రైస్ కూడా పెట్టేశాను. సో ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రెడీ అయిపోయింది. సో ఆ తర్వాత మా బాబుకి అయితే కొంచెం తినిపిద్దామనేసి ఎంత ట్రై చేసినా కూడా తనైతే ఈరోజు అయితే రైస్ అయితే తినలేదు. ఆ తర్వాత వచ్చేసి ఆడుకొని కొద్దిసేపు అయితే ఇలా పడుకుండిపోయాడు. ఆఫ్టర్నూన్ అయితే తప్పకుండా ఒక 2-3 అవర్స్ అయితే పడుకుంటాడు. సో ఆ తర్వాత నేనైతే అన్నం అయితే ఇలా వేసుకుని టీవీ చూస్తూ అయితే తింటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 2 o'clock అవుతుందండి.
ఏం చదువుతున్నావమ్మా?
సో నేనైతే గ్రూప్ 3 అయితే ఎగ్జామ్ ఉంది కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇండియన్ హిస్టరీ అయితే చదువుతున్నానండి. సో ఇక్కడ మా వారైతే ఏం చేస్తున్నామంటే చదువుతున్నానని చెప్తున్నాను. ఏ టాపిక్ చదువుతున్నారు అని అంటే ఆ బుక్ ప్లస్ టాపిక్ అయితే చెప్పాను. సో ఇక్కడ ఇండియన్ హిస్టరీ అండి, హిందూ నాగరికత అయితే నేను చదువుతున్నాను. ఇదైతే మన భారతదేశంలో ప్రాచీన నాగరికత. సో ఎంతో పేరుగాంచింది కూడా. పిల్లలతో అయితే టైం అయితే అసలు సెట్ కాదండి. సో అంతగా అయితే చదువుతలేను. డైలీ అయితే 1-2 అవర్స్ అయితే చదువుతాను. ఈరోజు అయితే కర్రీలో అయితే అల్లం పేస్ట్ వేయలేదండి. సో అల్లం లేదు. సో అందుకని చెప్పేసి అయితే దానికోసం నేను అల్లం వెల్లుల్లి అయితే ఇలా అయితే పొట్టు తీస్తున్నాను. సో ఇక్కడ మా వారితో అయితే మాట్లాడుతూ అయితే చేస్తున్నాను. సో నేను చదివింది ఈరోజు హిందూ నాగరికత గురించి అయితే రివిజన్ చేస్తూ అయితే తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా అయితే అల్లం పొట్టు అయితే తీసాను. సో ఈవినింగ్ అయిందండి. టైం వచ్చేసి అయితే 4-5 ఓ క్లాక్ అవుతుంది. సో చెట్లన్నీ ఎండిపోతున్నాను అయితే కొన్ని అయితే వాటర్ అయితే పోస్తున్నాను ఇలా. సో ఆ తర్వాత స్నాక్స్కి వచ్చేసి అయితే పచ్చి బఠానీలను అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకొని అయితే తిన్నాము. మా బాబు అయితే ఎంతో ఇష్టంగా తిన్నాడు. సో అంతే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.